అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. చాలామంది ఇళ్లల్లో టిఫిన్ అంటే ముందుగా ఇడ్లీనే ఉంటుంది కదా. ఎప్పుడూ ఒకే రకమైన ఇడ్లీ అని అనుకునే వాళ్ళ కోసమే నేను ఈ రోజు ఒక డిఫరెంట్ వెరైటీ చేసి చూపించబోతున్నాను. దీని పేరు kanchipuram idli. ఇది ప్రిపరేషన్లోనూ టేస్ట్లోనూ చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో రండి, దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఒక పెద్ద బౌల్లో ఒక కప్ అంత పచ్చి బియ్యం తీసుకుంటున్నాను. నేను తీసుకుంది రెండు వందల యాభై ఎంఎల్ కప్ అండి, స్టాండర్డ్ సైజ్. బియ్యాన్ని రెండుసార్లు శుభ్రంగా కడిగి మూడు గంటల పాటు నీళ్లలో నానబెట్టాలి. ఇంకొక బౌల్లో ఒక కప్ అంత మినపప్పుని కూడా శుభ్రంగా కడిగి మూడు గంటల పాటు నీళ్లలో నానబెట్టాలి. ఇప్పుడు పిండి రుబ్బడానికి నీళ్లు వెంపేసి మిక్సర్ జార్లో నానబెట్టిన బియ్యం వేస్తున్నాను. దీన్ని స్మూత్గా రుబ్బకుండా ఇలా నాలుగైదు సార్లు లైట్గా పల్స్ చేయాలి. ఆ తర్వాత మూత తీసి చాలా కొద్దిగా నీళ్లు పోసి రుబ్బాలి. చూస్తున్నారు కదా, ఈ మిశ్రమం ఇలా కాస్త బరక్గా ఉండాలి. ఇది మీరు ఖచ్చితంగా స్మూత్గా రుబ్బకూడదు. ఈ రెసిపీలో అదే మెయిన్ ట్రిక్ అని చెప్తాను. సో ఈ బియ్యం మిశ్రమాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టాలి. ఇప్పుడు మినపప్పు పిండి కోసం నానబెట్టిన మినపప్పుని అదే మిక్సర్ జార్లో వేసి బియ్యంలానే బరక్కా అయ్యేట్టు రుబ్బుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది కూడా ఇలా గట్టిగా బరక్కా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కూడా బియ్యం మిశ్రమం వేసిన బౌల్లో వేయాలి. ఇదంతా బాగా కలపాలి. ఈ పిండి మరీ గట్టిగా ఉంది కాబట్టి ఇందులో కొన్ని నీళ్లు పోసి నేను డైల్యూట్ చేస్తున్నాను. నేను సుమారుగా అరకప్పు నీళ్లు మాత్రమే పోసాను, లేదంటే నీళ్లు ఎక్కువ అయ్యి ఇడ్లీలు సరిగ్గా రావు. చూసారు కదా, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీన్ని కనీసం ఎనిమిది గంటల పాటు పులియపెట్టాలి. ఎనిమిది గంటల తర్వాత పిండిలో నాలుగు టేబుల్ స్పూన్ల పెరుగు వేస్తున్నాను. అలాగే ఒక టీ స్పూన్ అంత ఉప్పు కూడా వేసి ఇదంతా బాగా కలపాలి. ఈ పాయింట్లో రుచి చూసి కావాలంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. పిండి రెడీ అయినట్టే. నెక్స్ట్ ఒక గిన్నెలో రెండు టేబుల్ స్పూన్లంత నెయ్యి వేసి వేడి చేయాలి. నెయ్యి కరిగిన తర్వాత పావు కప్పంత తరిగిన జీడిపప్పులు వేసి అవి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. వేయించిన జీడిపప్పులన్నీ పిండిలో వేయాలి. అదే ప్యాన్లో మూడు టీ స్పూన్ల నూనె వేసి అందులో ఒక టీ స్పూన్ అంత ఆవాలు వేసి వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత దంచిన మిరియాలు, ఒక టేబుల్ స్పూన్ అంత దంచిన జీలకర్ర, తరిగిన అల్లం, ఒక టీ స్పూన్ ఇంగువ, కొన్ని కరివేపాకులు వేసి వేయించాలి.
పొయ్యి కట్టేసి వీటిని కూడా పిండిలో వేయాలి. వీటితో పాటు ఒక టీ స్పూన్ అంత సొంటి పొడి వేసి కలపాలి. ఇది ఈ డిష్లో స్పెషల్ ఇంగ్రీడియంట్. దీనివల్ల ఒక మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఒక గరిటెతో ఇదంతా బాగా కలిపేయండి. అంతే, మనకి కావాల్సిన ఇడ్లీ పిండి తయారైనట్టే. ఇప్పుడు చిన్న సైజ్ కప్స్ తీసుకుని వాటికి లోపల మొత్తం నూనె రాసి ఉంచాను. ఇందులో సగం మాత్రమే పిండి వేయాలి. ఈ ఇడ్లీలు పొంగుతాయి కాబట్టి ఫుల్గా నింపకూడదు, లేదంటే పిండి కుక్కర్లో బయటికి వచ్చేస్తుంది. అన్ని కప్స్ ఇలా పిండితో ఫిల్ చేసిన తర్వాత ఒక ఇడ్లీ ప్లేట్లో పెట్టాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని కనీసం ఇరవై నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించాలి. ఇరవై నిమిషాల తర్వాత పొయ్యి కట్టేసి రెండు మూడు నిమిషాలు వెయిట్ చేస్తే ఇడ్లీలు ఈజీగా కప్లో నుంచి బయటికి వచ్చేస్తాయి. ఒక కత్తితో ఇలా ఎడ్జెస్ అంతా క్లియర్ చేస్తే సరిపోతుంది. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే టెంపుల్ స్టైల్ కాంచీపురం ఇడ్లీలు తయారైనట్టే. వీటిని మీరు స్పైసీ టొమాటో చట్నీ, కొబ్బరి చట్నీ లేదంటే సాంబార్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. తప్పకుండా ఇవి ట్రై చేసి చూడండి. మన మామూలు ఇడ్లీల కంటే చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఫెస్టివల్స్ అప్పుడు, పూజలు ఉన్నప్పుడు ఎప్పుడైనా దేవుడికి నైవేద్యంగా కూడా ఈ ఇడ్లీలు మీరు హ్యాపీగా పెట్టచ్చు. మిరియాలు, అల్లం, సొంటి పొడితో ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. సో తప్పకుండా ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకు చెప్పండి. You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.